జై వాసవి. అందరికీ నమస్కారం. నా పేరు ATHUKURI NAGESH KUMAR. నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మన పూర్వీకులు రోగాల బారిన పడకుండా ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి వాటి కారణం ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపు చల్లుతూ ఉండేవాళ్ళు. మరి ఆ ఆవు పేడ antibiotic. మరి క్రిమికీటకాలు మన ఇంట్లోకి వద్దామని ప్రయత్నం చేసినప్పుడు ఆ ఆవు పేడతో మనం కల్లాపు చల్లడం వల్ల అక్కడికి వచ్చి అవి చనిపోతూ ఉంటాయి. ఇంకా కొన్ని పెద్ద పెద్ద క్రిమికీటకాలు కనుక ఇంట్లోకి వద్దామని ప్రయత్నం చేస్తే ఆ ఆవు కల్లాపు మీద మనం ముగ్గులు వేస్తూ ఉంటాం. ఆ ముగ్గుల్లో బియ్యపిండి కూడా కలుపుతూ ఉంటారు. మరి ఆ ముగ్గు antibiotic కాబట్టి కొన్ని క్రిమికీటకాలు చనిపోతాయి. చీమలు అలాంటివి ఈ బియ్యపిండి తిని అక్కడే ఉండిపోతాయి, ఇంట్లోకి రానియకుండా. మరి ఇంకా కొన్ని క్రిమికీటకాలు కనుక లోపలికి వద్దామని ప్రయత్నం చేస్తే ఇంటి దగ్గర కొంచెం ఎత్తుగా చెక్కతో గడప చేస్తాం మనం. మరి ఆ గడపకి పసుపు పూస్తాం, అది కూడా యాంటీబయాటికే. అక్కడ కూడా కొన్ని క్రిమికీటకాలు చనిపోతూ ఉంటాయి. ఇంకా దాటి ముందుకు వస్తే మనం ఇంటికి చుట్టూ కూడా సున్నం వేస్తూ ఉంటాం గోడకి. మరి ఆ సున్నం కూడా యాంటీబయాటికే. మనం కాళ్ళకి పసుపు పూసుకుంటూ ఉంటాం, చేతికి గోరంటాకు పెట్టుకుంటూ ఉంటాం. మనకు తెలియకుండానే మనం ఎంతో antibiotic మనం వాడటం వల్ల అది natural antibiotic అంటే మన ఆరోగ్యానికి పెంచుతూ ఉంటుంది తప్ప ఈ రోజులు వచ్చే antibiotic మన ఆరోగ్యం పాడు చేసే యాంటీబయాటిక్లు కాదు. అలాగే మనందరం కూడా ఆ రోజుల్లో శారీరక శ్రమ చేసేవాళ్ళు. అంటే పొలం పనికి వెళ్ళేవాళ్ళు, ఇంట్లో పనులు వాళ్ళే సొంతంగా చేసుకునేవాళ్ళు కాబట్టి ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఆకలి పెరుగుతూ ఉండేది, సుష్టిగా భోంచేసేవాళ్ళు. అలానే జీర్ణశక్తి కూడా ఉండేది, సొంత పనులు చేసుకునే వాళ్ళు కూడా. కాబట్టి ఫ్రెండ్స్, మీ అందరికీ నాకు తెలిసిన విషయాలు షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్, జై వాసవి. అందరికీ నమస్కారం.